ఈ సినిమా రోజులో పడి ప్రజలు కూడా పారాలు కూడా కోల్పోద్దన్నటువంటి ఒక సందేశాన్ని కూడా మైపాలన్న ఇచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది మైపాలన్నతో పాటు ఇతరం కూడా ఈ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళినటువంటి ప్రయత్నం చేద్దాం కెమెరాలు అలౌడ్ లేకపోయినప్పుడు కూడా ఖచ్చితంగా ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది అనేటువంటి దానిపైన కూడా మీరు మాట్లాడేటువంటి ప్రయత్నం డాక్టర్ చేసేటువంటి ప్రయత్నం కూడా మైపాలన్నతో పాటు మేము చేసేటువంటి ప్రయత్నం అయితే చేశాను నమస్తే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి పుష్ప టూ సినిమా చూడడానికి వచ్చినటువంటి కుటుంబంలో ఒకరేమో చనిపోవడం రేవతి అలాగే అతని కుమారుడు అయినటువంటి శ్రీ తేజ్ పరిస్థితి చాలా సీరియస్ గా ఉండడం ఇదంతా కూడా దేశవ్యాప్తంగా ఒక రకంగా చర్చ అయిందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ విషయంలో పుష్ప టూ హీరో అయినటువంటి అల్లు ని అరెస్ట్ చేసినటువంటి తర్వాత అల్లు అరెస్ట్ కి ఇంకా ఎక్కువ మొత్తంలో ఆ సినిమా ప్రమోషన్ ఎక్కువ లభించిందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఆయనను ఏ విధంగా అరెస్ట్ చేస్తారు ఎక్కట్లా అరెస్ట్ చేస్తారు అన్నటువంటి దానిపైన కూడా చర్చ నడిచింది మరో ముఖ్యంగా చెప్పవలసినటువంటి అంశం ఏంటంటే చనిపోయినటువంటి కుటుంబం సినిమా చూడడానికి వచ్చి చనిపోయినటువంటి కుటుంబాన్ని పరామర్శించినటువంటి దిక్కు లేదు అలాగే ఇదే హాస్పిటల్లో ఈ కిమ్స్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నటువంటి రేవతి కుమారుడైనటువంటి శ్రీ తేజ్ పరిస్థితి ఇప్పటి కూడా చావు పోరాటం చేస్తూ మరి ఆ పరిస్థితి చాలా సీరియస్ గా ఉన్నదని చెప్పేసి డాక్టర్లు చెప్తా ఉన్నారు ఈయనను కనీసం పలకరించినటువంటి పరిస్థితి లేదు సినీ హీరోలు పలకరించలేదు సినీ తారులు ఎవరు పరమ పరామర్శించలేదు ఎవరు కూడా పరామర్శించలేదు ఇంకా రాజకీయ రాజకీయ నాయకుల సంగతి అంతవా ఇక ముఖ్యంగా బిఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నేతలంతా కూడా అల్లు అర్జున్ సైడ్ ఉండదు ఆయన ఎట్లా మీరు అరెస్ట్ చేస్తారు ఇది రాజకీయమైనటువంటి కుట్ర ఉన్నది రేవంత్ రెడ్డి యొక్క పాత్ర ఉన్నదని చెప్పేసి రకరకాలైనటువంటి ఆరోపణలు చేసింది కేటీఆర్ గాని బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు కానీ వాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడ కూడా కనబడట్లేదు సో మనం ఇక్కడికి రావడం జరిగింది కిమ్స్ హాస్పిటల్ దగ్గర మనం ఉన్నాం ఈ కిమ్స్ హాస్పిటల్లోనే శ్రీ తేజు చికిత్స పొందుతా ఉన్నారు అయితే ఇప్పటికి కూడా వెంటిలేటర్ పైన ఉన్నారు మనం కూడా ఇక్కడికి హాస్పిటల్ ఒకసారి చూడడానికి వచ్చినాం నాతో పాటు మైపాల్ యాదవాలని కూడా వచ్చినాం కానీ లోపలికి మనల్ని కెమెరాలతో అలవు లేదంటా ఉన్నారు కానీ కాబట్టి ఖచ్చితంగా మేము లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే ఒకసారి అతను బాబు పరిస్థితి ఏంటన్నటువంటి దానిపైన కూడా ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం మనతో పాటు ఆ మైపల్ అన్న మైపాలన్నటు కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం అన్న చెప్పండి పన్నీ ఏమో బన్నీ అంటే మనకు తెలుసు పుష్ప పుష్పరాజ్ ఆయన అరెస్ట్ కావడం అరెస్ట్ అయిన తర్వాత సినీ స్టార్లు పెద్ద పెద్దలు మెగాస్టార్ లాంటి వాళ్ళు కూడా పోయి పరామర్శిస్తూ ఉన్నారు ఆయనకు ఏమైందని చెప్పేసి పరామర్శిస్తూ ఉన్నారు పావుతోండి పోరాటం చేస్తున్నటువంటి ఈయననేమో పరామర్శించినటువంటి పరిస్థితి లేదు దీన్ని ఎట్లా చూస్తాడు అదే మన భారతదేశంలో కానీ ఎస్పెషల్గా మన తెలంగాణలో కానీ మనుషులంతా సమానం కాదు చట్టం ముందు అందరు సమానం కాదు రాజ్యాంగం ముందు అందరి సమానం కాదు ప్రభుత్వం ముందు అందరు సమానం కాదు లేనోడికి ఏదన్నా అయితే కోడి పిల్ల మనం కోడిని కోసుకొని ప్రకాష్ రాజు ఒక సినిమాలు అంటాడు పోకిరి సినిమాలో అరే ఒక కోడిని తీసుకుంటాం పోసుకొని తింటాం అది ఎంత సింపుల్ మీకు మేము మనుషుల్లో పోసుకొని తింటాం మాకు అది అంతే సింపుల్ అని ప్రకాష్ రాజు పోకిరి సినిమాలో అంటాడు అంటే మనుషులు అనేటోళ్ళు మన కామన్ మ్యాన్ మధ్యతరగతి వాళ్ళు డబ్బు లేనోడు కోడితో సమానం జనరల్ అయితే ఎక్కడైనా ఎవరైనా చనిపోతే చనిపోయిన వాళ్ళ దగ్గరకు పోయి పరామర్శిస్తారు అంతే కదా అవును చనిపోవడానికి డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో కారణమైనటువంటి వ్యక్తిని ఏదో ఎవరెస్ట్ శిఖరం వచ్చినట్టు లేదంటే మన

వీళ్ళు పుష్పరాజ్ అనే సినిమా పుష్ప హిట్ అయిన తర్వాత పాన్ ఇండియా స్టార్ అయిన తర్వాత పుష్ప టూ మీద కూడా వాళ్ళకు ఒక రుచి అన్నట్టు అరే మనం భారతదేశం అంతా సినిమా రిలీజ్ చేస్తే మనం ఇంకా వేల కోట్లు ఆ ఆ సినిమాతో కూడా ఎవరైనా జనాలు బాగుపడతా ఉన్నారా లేకపోతే యువత ఏమైనా ఓ మంచి మార్గంలో అంటే అది కూడా కాదు దాంట్లో కూడా దొంగతనం ఎట్లా చేయాలి దోపిడీ ఎట్లా చేయాలి ఇదే ఆ మెసేజ్ అంతా అదే దాంట్లో ఎర్రచందనం ఎట్లా చేయాలి ఆ అసలు కోట్లు ఎట్లా సంపాదించాలి అవతల నెట్లు చంపాలి అవతలలో నెట్ల వాడుకోవాలి నరకడము చంపడము స్మగ్లింగ్ చేయడము అవును అది చూస్తుంటే నాకు ఇప్పుడు మన చిన్నప్పుడు కూడా నాకు అనిపిస్తుంది శ్రీతేజ్ అనే అబ్బాయి అల్లు అర్జున్ ఫ్యాన్ ఎంత ఫ్యాన్ అంటే ఆ చుట్టుపక్కల ఇళ్లలో ఆయన ఉండే ప్లేస్ లో ఈయన బన్నే అని అల్లు అర్జున్ అని పుష్పరాజు అని అనే అవును అంత మైకంలోకి వెళ్ళిపోయిండు అల్లు అర్జున్ మైకంలోకి అల్లు అర్జున్ మైకంలోకి ఎందుకు వెళ్ళిపోయింది అంటే కెమెరా ముందు వీడియోల ముందు వీళ్ళు ఏంటంటే నా బొప్పోడు యాక్టింగ్ బాగా చేస్తున్నాడు డ్యాన్స్ బాగా చేస్తున్నాడు మంచిగా మాట్లాడుతున్నాడని ప్రతిరోజు ప్రతి ఛానల్లో తెలుగు ఇంగ్లీష్ హిందీలో ప్రమోషన్ల రూపంలో ఈయన ఒక నిజానికిగా అల్లు అర్జున్ అంటే ఇప్పుడు శ్రీతేజుకు దేవుడితో సమానం ఆ టయానికి ఇప్పుడు ఎట్లుందో నాకు తెలియదు కానీ అంటే అల్లు అర్జున్నే దేవుడు అనుకుంటున్నారు ఇప్పటికి అనుకొని వాళ్ళ అమ్మ కూడా అభిమానే రేవతి అనే టై చనిపోయిన ఆమె కూడా అల్లు అర్జున్ అభిమాని అలా ఫ్యామిలీ మొత్తం అభిమానమే అభిమానం లేకపోతే సినిమాకు ఒక వెయ్యి రూపాయల టికెట్ నలుగురు అంటే నాలుగు వేలు అంటే అలా కూతురికి ఇప్పుడు శ్రీతేజ్కి ఒక వెయ్యి రూపాయలు అలా కూతురుకి ఒక వెయ్యి అన్న భాస్కరన్న ఒక వెయ్యి రేవతి నాలుగు వేల రూపాయలు టికెట్ మళ్ళా పెట్రోల్ పోసుకొని వచ్చి మళ్ళీ ఒక ఐదు వేలు ఖర్చు పెట్టుకొని ఒక మూడు గంటల కోసం వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఆ రేంజ్ చేసిరు ప్రమోషన్ చేసిరు ఈ సినిమా చూడకపోతే మన జీవితం వేస్ట్ ఈ సినిమా చూడకపోతే మనం బతికి వేస్ట్ మళ్ళీ అది కూడా ప్రీమియర్ షోని చూడాలి అర్ధరాత్రి తొమ్మిదిన్నర పది గంటలకే చూడాలి అని అయిపో సుకుమార్ కావచ్చు రాజమౌళి కావచ్చు లేకపోతే అల్లు అర్జున్ కావచ్చు అల్లు అరవింద్ కావచ్చు రష్మిక కావచ్చు వీళ్ళందరూ ప్రతిరోజు ఒకనాడు బీహార్కు పోవడం ఒకనాడు కర్ణాటక పోవడం ఒకనాడు తమిళనాడు ఒకనాడు ఢిల్లీ ఒకరోజు హైదరాబాదు ఆంధ్ర ఇది అనడం వల్ల పిల్లలకి ఏమైతుందంటే చిన్నప్పుడు అబ్బా ఇంత గొప్ప సినిమా మనం చూడకపోతే ఎట్లా అని వాళ్ళ అమ్మకు ఇష్టం లేకపోయినా చెప్పొచ్చు నాన్న ముద్ర రష్ ఉంటుంది అల్లు అర్జున్ కూడా వస్తున్నట్టు తెలిసి ఉంటది అని చెప్పుకుంటారు చిన్న చిన్నపిల్లలు ఎట్లుంటారు మొండి పట్టుబడతారు కావులు నాకు సినిమా చూపిస్తేనే నేను అన్నం తింటా సినిమా చూపిస్తేనే రేపు స్కూల్కి పోతా అంటే తల్లిదండ్రులకు ఇప్పుడు అన్నిటికంటే కష్టమైన పని ఏంటంటే పిల్లల్ని పెంచడము పిల్లలను కన్విన్స్ చేయడమే పెద్ద కష్టమైంది కాదండి ఇప్పుడు అసలు అల్లు అర్జున్ ఇంటికి అంతమంది ఎందుకు పోతారు అసలు నిజంగా కూడా ఒక కాలు ఇరిగింది లేదు ఓ చెయ్యి ఇరిగింది లేదు ఓ తలకూరు కుట్టుబడ్డది లేదు లేకపోతే ఏమైనా ఆపరేషన్ అయిందా లేకపోతే అల్లు అర్జున్ ఇంటికి పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన ప్యాన్ స్టార్ ఆయన పెద్ద పొజిషన్ లో ఉన్నాడు ఇండియాలో ఇప్పుడు తెలంగాణలో కాదు ఆంధ్రప్రదేశ్ లో కాదు భారతదేశంలో టాప్ లో ఉన్నాడు అందులో నోట్ అవుట్ టాప్ హీరో అయిండు వాళ్ళ నాన్న టాప్ ప్రొడ్యూసర్ వీళ్ళను మంచి చేసుకోవాలి కదా ఇలా కష్టకాలంలో వెంబటి ఉంటే రేపు దిల్ రాజుకి ఇంకో సినిమా చేసి పెడతాడు ఓకే ఫ్రెండ్షిప్ లో కూడా కాస్ట్లీ ఫ్రెండ్షిప్ అన్నట్టు కాస్ట్లీ ఫ్రెండ్షిప్ అన్నట్టు అదే జానీ మాస్టర్ రేప్ కేసులో అక్రమంగా కేసు పెడితే జానీ జానీ మాస్టర్ మాస్టర్ పోలే ఎందుకంటే కూడా ఇదే జానీస్ పుట్టబొమ్మ పుట్టబొమ్మ పాట వేస్తే ఈయనకు మంచి పేరు వచ్చింది చాలా మంది హీరో చేశారు ఈ అల్లు అర్జున్ జానీ మాస్టర్ రేప్ కేసులో పోయి బయటకు వచ్చినప్పుడు పోలే జైలు ఉన్నప్పుడు పోలే కానీ అల్లు అర్జున్ కు వాళ్ళ ఇంటికి పోయినప్పటి నుంచి పోలీసు వాళ్ళు ఎప్పుడైతే ఇంటికి పోయారో ఎంతమంది వీలైతే అంతమంది ఇంటి అల్లు అర్జున్ ఇంటికి పోవడం మళ్ళీ అల్లు అర్జున్ గాంధీ హాస్పిటల్ తీసుకొస్తే ముషిరాబాద్ ముషిరాబాద్ తీసుకొస్తే ముషిరాబాద్ మళ్ళీ గాంధీ హాస్పిటల్ అంటే గాంధీ హాస్పిటల్ కు దేంట్లో అచ్చాలాగానే గుల్ రాజు తర్వాత సుకుమార్ వీళ్ళంతా సినిమా ఇండస్ట్రీ వీళ్ళు వెళ్ళడం మళ్ళీ చెంచల్ కూడా పంపిస్తే చెంచల్ కూడా తెలడం పెట్రోల్ పోసుకొని నేను చచ్చిపోతే అల్లు అర్జున్ లేకపోతే అంటున్నాడు అరే అదే అదేంటి కాదు ఉన్మాదం అంటే నువ్వు అల్లు అర్జున్ ఆయన ఒక సైంటిస్ట్ కాదు ఆయన ఒక కెమెరా కనిపెట్టలేదు మన కరెంట్ కనిపెట్టి ప్రపంచానికి సూర్యుడు లేకపోయినా వెలుగునిచ్చే సైంటిస్ట్ ను కూడా వీళ్ళు ఎవరు గుర్తుపెట్టుకోడు అంతే అల్లు అర్జున్ కావాలి కావాలి అంతే కరెంట్ లేకపోతే ఒక నిమిషం బతకలేని పరిస్థితి కరెంటు కనిపెట్టినైనా గుర్తుపెట్టుకోరు కెమెరా కనిపెట్టినైనా గుర్తుపెట్టుకోరు ఫోన్ కనిపెట్టిన గుర్తుపెట్టుకోరు లేదంటే మనకు బార్డర్లో సైనికులు మన కోసం దేశ సేవ చేస్తూ మన ప్రాణాలను లెక్క చేయకుండా మంచు కట్టలల్లో మండు టెండర్లలో పనిచేసే జవాన్లను కూడా వెళ్ళి గుర్తుపెట్టుకోరు రతన్ టాటా కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన రతన్ టాటను కూడా గుర్తుపెట్టుకోరు అల్లు అర్జున్ కానీ సినిమా హీరోలను కానీ అదొక ఒక హిక్నటిజం అన్నట్టు ఒక మైకంలోకి వెళ్ళిపోతారు నేను అంటే చిన్నప్పుడు కూడా మనం చిరంజీవి సినిమా చూసి అసలు చిరంజీవి అంటే మన తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఇష్టపడేటోళ్ళు వెంకటేష్ సినిమాలు చూసి బాలకృష్ణ సినిమా చూసి నాగార్జున సినిమా చూసి మహేష్ బాబు సినిమా చూసి పవన్ కళ్యాణ్ సినిమా చూసి అసలు మన అమ్మ నాన్న చిన్న వాళ్ళ ముందు అంత మైకం ఉంటుండే నాకు ఇప్పుడు అన్ని గుర్తొస్తున్నాయి అంటే సినిమాలలో ఒక విలన్ ఉండదు అనుకోండి గోపాల్ వర్మ రావు అని నిజంగానే విలన్ అనుకునేది అవును అంబరీష్ర్ ఉంటే అంబరీష్ అని కూడా నిజంగానే అనుకునేది గ్యాంగ్లీడర్ సినిమాలో చిరంజీవి సినిమాలో వాడు ఒకటి పెద్ద విలన్ ఉంటాడు విలన్ చూసి వీడిని నరకాల వీడు కడ్డు దొంగ చెడ్డోడు చచ్చిపోయి గుండుగా సినిమా అయిపోయినాక కూడా వాడు చచ్చిపోతే మంచిగా ఉండాలని అనుకున్నా మైకోల్లోకి వెళ్ళిపోయినా అట్లా జీవించడం వల్ల మనం చిన్న వయసులో టీనేజ్ లో కాబట్టి నిజంగానే ఇప్పుడు చచ్చిపోవాలని ఈ సినిమా ఇప్పుడు విజయశాంతి చిరంజీవి పెళ్లి చేసుకుంటే బాగుంటుందని బాలకృష్ణ రాధ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది వాళ్ళని సినిమాలలో చూసి వీళ్ళిద్దరు జీవితాంతం పెళ్లి చేసుకుని ఉంటే బాగుంటుందని సినిమా హీరోలైన్ అనుకునేది కృష్ణ నాగార్జున వేసుకుంటే బాగుంటుంది ఇట్లా వెంకటేష్ సౌందర్య వేసుకుంటే బాగుంటుందని పవిత్ర బంధం చూస్తారు అంటే అంత ఇన్వాల్వ్ అయిపోతాం అన్నట్టు సినిమా అనేది మామూలు ఇన్ఫ్లుయెన్స్ కాదు మామూలు ఇంపాక్ట్ కాదు అట్లా ఇప్పుడు అల్లు అర్జున్ గత కొన్ని రోజుల నుంచి అలా వైకుంఠపురం అని రేసుగురం అని ఇట్లాంటి సినిమాలు చూస్తే ఇప్పుడు పుష్పరాజ్ అని పుష్ప అని మరి ఇక్కడికి అదే కదా అయినకు లేదు అల్లు అరవిందకు లేదు అల్లు అరవింద్ భార్యకు లేదు అల్లు అరవి అల్లు అర్జున్ వైపుకు లేదు అల్లు అర్జున్ విడుదలైన తర్వాత వాళ్ళ తమ్ముడు ఇట్లా అడ్ చేసుకుంటున్నాడు అన్నా అని తర్వాత వాళ్ళ కొడుకుని ఎత్తి భుజాల మీద ఎక్కి నానా అని అంటుండు వాళ్ళ కూతురు అంటుంది అలా వైపు అడ్ ఒక ముద్దు ఒక రోజు రెండు మూడు గంటలే అంతే అయితే మరి ఇప్పుడు రేవైతేనే డబ్బు చనిపోయింది రేపు వాళ్ళకు కూతురు ఎవరిని చేసుకోవాలి వాళ్ళ కొడుకు ఇప్పుడు బతుకుతాడో సస్తాడో కూడా తెలియదు ఇప్పుడు ఆ భాస్కర్ అనేటి అన్నకు నరకం అంటే తెలుసు చచ్చిపోతే నరకం కాదు ఒక మనిషి ఇంట్లో చచ్చిపోయి కొడుకు హాస్పిటల్ ఉంటే అది నరకం అవును అట్లాంటి నరకం అనుభవిస్తున్న భాస్కర్ అన్న ఇప్పటినా ఒక్క రా మన రాజకీయ నాయకుడు గాని ఒక సినిమా హీరో గాని రానా రామానాయుడు పేరే రానా బహుబలి సినిమాల బచ్చాల దేవుడు అల్లు అర్జున్ దగ్గరకు పోయి అర్జ్ చేసుకుంటున్నాడు అవును మరి ఇక్కడికి రావచ్చు కదా రానా చైతన్య నాగ చైతన్య అఖీలు అక్కినేని అఖీలు నాగార్జున వదిలిపెట్టిపోయాడు అక్కినేని నాగార్జున వెంకటేషు అసలు వీళ్ళు గిల్ రాజు ఆర్ నారాయణ మూర్తి కూడా వేడు మనం ఆర్ నారాయణ మూర్తి అన్న ఎర్రజెండా సినిమాలు అవును మనం సినిమాలు అన్న ఆటో అని చెప్పి ఇప్పుడు ఆటో డ్రైవర్ నుంచి అవడం ఉంటారు ఇప్పుడు మనం సేఫ్ గా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ అవును ఆయన కరెక్ట్ నడిపేకపోతే మనం అందరం పైలో అంతే పోవాలి ఆటో డ్రైవర్ కనీసం థ్యాంక్స్ చెప్పే సొసైటీ లేదు అసలు అల్లు అర్జున్ థంసప్ కావమని చెప్తాడన్నంసప్ లో ఆడెడ్ షుగర్స్ ఉంటాయి దాని మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి అల్సర్ ప్రాబ్లం వస్తుంది ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది అనేక రోగాలకు కూల్ డ్రింక్స్ థమ్స్అప్ కారణం అయితే ఆ థమ్స్అప్ దాకా మన అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అట ఇప్పుడు నా ఇప్పుడు పబ్లిక్ చూస్తున్నా కొన్ని కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు పబ్లిక్ లా ఇప్పుడు వీళ్ళు చచ్చిపోయారు ఇప్పుడు చచ్చిపోయినందుకు వాళ్ళు వచ్చి చూడాలి ఏమన్నా కలిసి వాళ్ళకి ఏమన్నా పైసలు అనేవాళ్ళు ఇవ్వాలి కదా వాళ్ళకి ధైర్యం చెప్పాలి కదా పబ్లిక్ చూడే వాటికి కొన్ని కోటీశ్వరులు అయితే వాళ్ళు కూడా కష్టపడుతుంది పబ్లిక్ కూడా చూస్తున్నారు జీవితంలో ఆటో డ్రైవర్ కష్టపడతలేడా ఇప్పుడు వాళ్ళు చనిపోయారు వాళ్ళకి సానుభూతాన్ని లేకపోతే వాళ్ళకి ధైర్యం అమ్మన్నా కొన్ని పైసలు అన్ని ఇప్పుడు అడగాలంటే ఇప్పుడు ఆయన ఒక రోజు కూడా జైలు లేడు పోయి వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళందరూ పోయి మళ్ళీ ఆయన పలకరిస్తారు అది అదే విచిత్రం మన సోషల్ మీడియాలో మొత్తం బీజిఎం అల్లు అర్జున్ నడుస్తుంది ఏడో చూసిన రేవతి ఫోటో లేదు శ్రీతేజ ఫోటో లేదు అన్న ఫోటో లేదు అంటే చచ్చిపోయిన వాళ్ళ ఫోటోలు సోషల్ మీడియాలో లేవు అల్లు అర్జున్ ఎవరన్నా పలకరిస్తే దానికి ఒక మ్యూజిక్ పెట్టి ఇప్పుడు ఇలా సోషల్ మీడియా వాళ్ళ ఫోటో ఆలోచించాలి బావల్లనే ఇప్పుడు మేము సినిమాలు తీస్తేనే జనాల వల్ల మేము బతుకుతున్నాము అని చెప్పేసి ఒకటి ఆలోచించి వాళ్ళు వాళ్ళకి సహాయ పడాలి మూడు వందల కోట్లు సహాయ పడాలి పుష్ప టూ సినిమాకు మూడు వందల కోట్లు మూడు వందల కోట్లు తీసుకున్నాడు కానీ ఇరవై ఐదు లక్షలు ఇస్తాడు మూడు వందల ఏమైతుందా ఇరవై లక్షలు ఏమైతుందా కుటుంబం మూడు వందల కోట్లు ఆయన రెమ్యునరేషన్ ఇరవై లక్షలు ఏమైతే ఇస్తే కొడుకు సాగు బతుకులున్నాడు కోడి రెండు కోట్లు భార్య పారం పెద్ద కొడుకు ఏమో మనం ఇద్దరు అల్లు అర్జున్ అభిమానులు వేరే వారాలు అంటే అభిమానులు అంటే మా ప్రాణము ఆ అభిమానులే మా ప్రాణము అభిమానులు లేకపోతే మేము లేము మీరు మా కుటుంబం అని చెప్పినాడు మా కుటుంబంలో ఒక వ్యక్తి సాగు ఉంటే నీ తమ్ముళ్ళ అంటాడే లేకపోతే నీ కొడుకులు అంటాడు మరి నిజంగా అల్లు అర్జున్ ఫ్యామిలీ అయితే ఎందుకు చూడడానికి రాలే ఇప్పుడు దాకా రాలే ఈనం చూడడానికి రాలేదు చిరంజీవిని చూడడానికి చిరంజీవి మాట్లాడి తర్వాత నాగబాబుకు మాట్లాడి వాళ్ళ గిట్ల పోతున్నారు అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైన తర్వాత రావాల్సిన ప్లేసు హిమ్స్ హాస్పిటల్ రావాలి గోగన్పేటలు ఉన్న హిమ్స్ హాస్పిటల్ రావాలి అంటే అల్లు అర్జున్ ఇట్లనే ఉన్నాడు అల్లు అర్జున్ ఫ్యామిలీ అంతే ఉంది అల్లు అర్జున్ నవ్వుతున్నాడు అండి ఇండైరెక్ట్ గా ఒక మనిషి అనిపోతే ఏదో వచ్చినట్టు ఆ నవ్వడము పోలీసులు వస్తూ కూడా ఎందుకు నవ్వడం ఎందుకు నువ్వు ఏ ఏ సందర్భంలో నువ్వు అసలు సంధ్యా థియేటర్ కు ఆ రేంజ్ లో అడావుడితోని వందల మందితోని నువ్వు ఓపెన్ టాప్ జీప్ లో రాకపోతే నువ్వు వచ్చి మాస్క్ పెట్టుకొని గుణాచార లేక అప్పట్లో ఎన్టీ రామారావు వచ్చిపోయినట్టు చాలా మంది సినిమా హీరోలు చూస్తారు మాస్క్ పెట్టుకుని వచ్చి ఎవరు గెలవనంటూ ఒక టికెట్ కంపించుకుంటూ అల్లు అర్జున్ వస్తుండే అనేసరికి కొన్ని వేల మంది కట్టలు తెంపుకొని ఆర్టీసీ లో ఎస్పెషల్ గా ఏపీ వాళ్ళు ఎక్కువ వాళ్ళు ఇప్పుడు మన తెలంగాణలోకి ఇంత అభిమానం ఉండదు కానీ ఏపీ వాళ్ళకి ఏంటంటే సినిమాలు అంటే పిచ్చి ప్రాణం సినిమా హీరోస్ కోసం చంపడానికి కట్ట సిద్ధం కదా సిద్ధం మరి ఇట్లా జరుగుతుంటే వీళ్ళే వాళ్ళు ఏం చెప్పాలి మా కోసం మీరు కొట్టుకోవచ్చు సావచ్చు ఫస్ట్ షో చూడాల్సిన అవసరం లేదు ప్రీమియర్ షో చూడాల్సిన అవసరం లేదు నేను చెప్పాలన్నా తన సినిమా రోజు వెనకైనా ముందైనా చూడొచ్చు మీరు మాత్రం తొక్కిసలాట్ ఉంటుంది ఫస్ట్ రోజే ఉరికి రావేలా చూడాలన్నట్టు ఏం లేదు దొరికితే చూడండి లేకపోతే తెల్లారు చూడండి చెప్పాలి ఇది ఇప్పటి నుంచైనా చేస్తే రేవతి లెక్క ఇంకొకళ్ళు చాలు ఎవరు ఇంకొకరు ఉండరు ఇప్పటికైనా సినిమా హీరోలు బుద్ధి తెచ్చుకొని మీరు కనుక ప్రీమియర్ షోలకు ఓపెన్ టాప్లు వస్తే ఇప్పుడు మేము ఉస్మాని యూనివర్సిటీ నుంచి కానీ తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచి కానీ హెచ్చరిస్తున్నాం ఖచ్చితంగా సినిమా హీరోలను అడ్డుకుంటాం మీరు చూడండి తప్పు లేదు మేము అనట్లే మాస్క్ పెట్టుకొని వచ్చి చూడండి కానీ ఆ ఇరుకిరుకున్న ప్రదేశాలలో సంజయ్ థియేటర్లలో మీరు అట్లా డింగాన్ డింగాన్ చేసి అమాయకమైన ప్రజలు పేదవాళ్ళు పేషెంట్లు ఉంటారు ఆ రేవతి ఎంత గొప్పతంట అమ్మా అక్క అలా ఉంటే ఈమె లివర్ కొంచెం ఇచ్చి ఇప్పుడు ఆయన భర్తను ఆమె లివర్ ఈయన ఇచ్చి కొంచెము ఈయనను కాపాడుకుంటే ఈయన బతుకున్నాడు ఈ సినిమాకు పోవడం వల్ల ఇప్పుడు ఆమె శ్రీతేజన్ అబ్బాయి ఒక ఉన్మాదం లాగా అల్లు అర్జున్ అంటే ఒక లాగా ఒక దేవుడు లాగా ఊహించుకొని అమ్మ పోదాం పోదాం నానా పోదాం పోదాం వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళండి వెయ్యి రూపాయలు కూడా ఆ నాలుగైదు వేలు అంటే ఒక నెల రోజులు ఖర్చుకొస్తాయి కొందరికి అట్లాంటివి అబ్బాయి టార్చర్ పెట్టడం వల్ల ఫోర్స్ చేయడం వల్ల వాళ్ళు డబ్బులు పోయినాయి వాళ్ళు పేషెంట్లు అర్ధరాత్రి తొమ్మిదిన్నరకు మార్నింగ్ షో కాదు

ఇరవై రూట్ ఉంటుంది మొత్తం జామ్ అయిపోయింది వేల చాలా మంది మొత్తం జామ్ అయిపోయింది ఒక గంట రెండు గంటలు జామ్ అయిపోయింది అప్పుడు ఆమె ఆమె చనిపోయిన విషయం ఏం తెలియదు అనుకున్నాను జామ్ ఫస్ట్ డే అదే రోజు నుంచి జామ్ అనుకున్నా అనుకున్నాను

వాళ్ళ కొడుకు ఇంత పెద్దాను సినిమా చూద్దామని వచ్చిర్రు అనుకోకుండా ఇన్సిడెంట్ జరిగింది అంటే ఆయన వచ్చినందుకు జరిగింది ఇట్లా కాకపోతే వాళ్ళు ఏమన్నా కుటుంబాన్ని ఏమన్నా ఆదుకోవాలి ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు అలా ఇప్పుడు అలా కొడుకు అడ్మిట్ అయి ఉన్నాడు అలా అమ్మాయి అనిపోయింది ఇప్పుడు వాళ్ళకి సరిపోయి ఇరవై లక్షలు ఏం జరిగిపోతాయన్నా హాస్పిటల్ అయిపోతాయి ఓ ఇరవై ఐదు లక్షలు ఇస్తే మరి వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా మరి ఒప్పుకుంటారా అట్లా అన్న మనం ఇంకొకటి ఏం డిమాండ్ చేయాలంటే మీరు ఒక ఆటో డ్రైవర్ కూడా చెప్పాల్సిందంటే ఏ సినిమా హీరో కూడా ఓపెన్ టాప్ లో ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి ఇప్పుడు కానీ ఓపెన్ టాప్ లో వందల మంది నేసుకుని అందరికి బహిరంగంగా చెప్పడం వల్ల హైదరాబాద్ లో నా ఫ్యాన్స్ అందరూ వచ్చేసారా ఒక్క దగ్గర కొంతమంది వస్తే బతుకురా మనుషులు పేషెంట్ ఏంటంటే ఎక్కడప్పుడు ఓపెన్ టాప్ అయి చెప్పి చెప్తే లోపట వచ్చి సూచిపోతే అయిపోతుందా ఇప్పుడు మీకు గుర్తుందా మైపరంలో ఒక సినిమాలో ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉండే కదా ఏది పుష్ప అంటే ఏంటిది అన్నట్టు కాదు ఫైర్ ఆ ఇప్పుడేమో ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ ఇది మీ ఫైర్ వల్ల వైల్డ్ ఫైర్ వల్ల రేవత్తులూ కేవలం అన్నర్జును మరి ప్రతి సంవత్సరం వస్తున్నా ఇరవై నరపు వస్తున్నట్లు కానీ నాకు తెలిసి ఇరవై ఏళ్ళ నుంచి ఇంత ట్రాఫిక్ రష్ కాలేదు తర్వాత ఇంత ఓపెన్ టాప్ లో అభివాదం చేస్తూ ఉన్నది నేను చూలేదు లోపల వచ్చి మాస్క్ పెట్టుకుని చూసుకుంటూ పోయేది ఇప్పుడు కూడా అట్లనే మాస్క్ పెట్టుకుంటూ చూసుకుంటూ పోయేట్టు అయిపోయేది మీ క్రేజీ కోసము ఇది నేషనల్ వైడ్ గా ఇంటర్నేషనల్ వైడ్ గా న్యూస్ కావడం కోసము కనీసం కామన్ సెన్స్ లేకుండా సంస్కారం లేకుండా కనీసం అంచనా లేకుండా కనీసం పోలీసులు కూడా ఇప్పుడు ఎట్లా అలో చేసిరని పంపించాల్సింది బయటకు అది ఏం జరిగింది పర్మిషన్ పెట్టుకున్నా పర్మిషన్ పెట్టుకోకపోయినా ఆ ఓపెన్ టాప్ లో అంత అభిమానులున్న హీరో రావడం అనేది ఎట్లా ఎట్లా చేస్తే ఈ కుటుంబానికి న్యాయం అవుతుంది ఇప్పుడు వీళ్ళు ఒక్కరు కూడా ఇప్పటివరకు రాక పాయడికి న్యాయం జరగదు కానీ ఉపశమనం ఒక కోటో రెండు కోట్లు ఫస్ట్ వాళ్ళ కుటుంబానికి ఇచ్చి ఆ అబ్బాయికి కూడా ఇంకా ఏదన్నా పెద్ద ట్రీట్మెంట్ ఇప్పించి ఇప్పటికైనా మనం ఈ సిచ్యువేషన్ బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సినిమా హీరోలు ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళంతా ఒకటి సామాన్యులకు ఏమైతే వాళ్ళు రారు మనం చచ్చిపోయిన రారు మన కొడుకులు చచ్చిపోయిన రారు కనీసం చూడటానికి రారు డబ్బులు ఇవ్వడానికి రారు మన తరఫున మాట్లాడరు వాళ్ళు సినిమాలోనే హీరోలు నిజ జీవితంలో హీరోలు కాదు అది ప్రతి ఒక్కరు గమనించాలి సంఘటన ద్వారా నాగార్జున మీద ల్యాండ్ కేసు అయితే ఒక్క రోజులో కోర్టు తీర్పిస్తుంది అల్లు అర్జున్కు కు ఒకటి రోజులు వస్తుంది కానీ కా సామాన్యుడికి ఏదైనా కేసు అయితే నెల రోజులు ఆరు నెలలు సంవత్సరము రెండేళ్ళు మూడేళ్ళు పదేళ్ళు విడాకుల కేసులు ఒక్కొక్కడు పదేళ్ళ చుట్టూ రోడ్ల మీద తిరుగుతున్నాడు భూ కబ్జాల మీద ల్యాండ్ కేసుల మీద ఒక్కొక్క ఐదేళ్ళు పదేళ్ళు తిరుగుతున్నాడు మటర్ కేసులలో కూడా ఐదేళ్ళు పదేళ్ళు జరిగిన అసలు సామాన్యుడికి ఇయరింగ్ రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది కోటేశ్వర్లకు మాత్రం డబ్బున్నోడికి సినిమా వాళ్లకు రాజకీయ నాయకులకు ఒక్క రోజులో పని అయిపోతుందని మనం తెలుసుకొని ఇక్కడ నుంచైనా బుద్ధి శరము ఇచ్చేతో లక్ష కిడ్నీ ఉంటే ఆ సినిమా హీరోలను కానీ రాజకీయ నాయకులను కానీ ఎవడు పెద్దగా ఉన్మాదంగా ఉండకూడదు ఇస్తే రెస్పెక్ట్ ఇవ్వండి సినిమాటైతే ఒక నాలుగు రోజులకు మూడు రోజులకు రెండు రోజులకు చూడండి కానీ వాళ్ళ మీద ఉన్మాలంతోని వాళ్ళ యొక్క ఇమ్యూనిటీస్తో వాళ్ళ కోసం ప్రాణాలు పోయేటట్టు రాత్రి షోలు పొద్దున షోలు పోవడం వాళ్ళకు అనుకూలంగా మాట్లాడము పోస్టులు పెట్టడము వాళ్ళని ఎవరన్నా విమర్శిస్తే మాలాంటి వాళ్ళను నెగిటివ్ ట్రోలింగ్ చేయడము ఇప్పుడు ఆయన ఆర్మీ అని పెట్టుకున్నారు అల్లు అర్జున్ ఆర్మీ అంటే భారత ఆర్మీ తీసేసి ఇప్పుడు ఇప్పుడు సైన్యంలోకి అల్లు అర్జున్ ఆర్మీని పంపారు బార్డర్ మంచు మంచి బోడర్లో జమ్మూకు కాశ్మీర్ కు ఎడారిలోకి రాజస్థాన్ ఎడారిలోకి పంజాబ్ బార్డర్ లోకి అల్లు అర్జున్ ఆర్మీని పంపారా మరి భారత ఆర్మీ పోతే అల్లు అర్జున్ ఆర్మీని కోకూడదు అల్లు అర్జున్ ఆర్మీ ఏంటిది ఆర్మీ ఏంటి నువ్వు అసలు నువ్వు వాళ్ళు ఎవరు దేశం కోసం చేస్తున్నారా నీ కోసం చేస్తే మీకోసం కష్టపడేటోళ్ళు ఆర్ పేర్లు అవుతారు అట్లా ఒక అల్లు అర్జునే కాదు ఏ హీరో అయినా ఈయన థమ్స్అప్ తాగాడు ఒకటేసారి తాగుతాడు థమ్స్అప్ మనం అనుకున్న రోజు తాగుతాడేమో యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు అల్లు అర్జున్ వచ్చి థమ్స్ అప్గింది బాగుండు అంటాడు కానీ ఆ థమ్స్అప్ తాగడం వల్ల రోగాలు వస్తాయి ఆ థమ్స్అప్ అయినా తాగాడు ఒకటేసారి రాగుంటాడు జీవితంలో అంత కావాలంటే వాళ్ళు ఇంటికి పోయి ఫ్రిడ్జ్ లో ఓపెన్ చేయండి ఎట్టి పరిస్థితులలో థమ్స్అప్ ఉండదు దానివల్ల క్యాన్సర్లు వస్తాయి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అస్తం వస్తుంది అల్సర్ వస్తుంది వాళ్ళ కొడుకు తాగడు వాళ్ళ కూతురు రాగదు థంసప్ వాళ్ళ భార్య సంసం తాగదు వాళ్ళ అమ్మ థంసప్ తాగదు అల్లు అర్జున్ వాళ్ళ నాన్న తాగడు అల్లు అర్జున్ నాన్న అల్లు అర్జున్ మా భార్య అల్లు అర్జున్ కొడుకు అల్లు అర్జున్ కూతురు అల్లు అర్జున్ వాళ్ళ మామలు ఎవ్వరు థంసప్ తాగరు వాళ్ళ అమ్మమ్మ కూడా అల్లు అర్జున్ వాళ్ళ అమ్మమ్మ కూడా తాగదు మరి మానవులను మాత్రం చూసి దావ చేసుకున్నప్పుడు వల్ల తాగడం ఎండ కొట్టినప్పుడల్లా థమ్స్ అప్ తాగడం తూపైనప్పుడు అలా థమ్స్ అప్ తాగి రోగాలు తెచ్చుకొని కోట్ల రూపాయలు వాళ్ళకేమో కోట్ల రూపాయలు మనకేమో కోట్ల రోగాలు ఇదేంటి సినిమా హీరోలు కంట్రీ డీలైట్ కూడా చిరంజీవి వాడాడు కావాలంటే మన ఒట్టే చెప్పనండి దేవుడి మీద కంటి డీలైట్ పాలు చిరంజీవి అవుతుండంసాల్లు అర్జున్ మహేష్ బాబు వీళ్ళను వాళ్ళు పిల్లలకు రాయిపిస్తారా మోసం అండి చీటింగ్ అండి సువర్ణ సువర్ణపూర్ణమైన ఒక ల్యాండ్ నడుస్తుంది అందులో రామ్ చరణ్ ప్రమోట్ చేసి అంటారు రామ్ చరణ్ కొనుక్కున్న వాళ్ళంతా రోడ్ల మీద జరుగుతారు సినిమా హీరోలు బంగారం మల్బార్ కొను ఈడవారు బంగారం అంటారు వీళ్ళు చెప్పడానికి అక్కడ ఏదైనా కలితే అయితే మీరున్నారా కాబట్టి సినిమా హీరోల మాటలు రాజకీయ నాయకుల మాటలు వినోద్ని సంఘటన ద్వారా తెలియజేస్తూ ఇప్పుడు మనం మాట కూడా చెప్పాలి కేటీఆర్ కూడా ఒక ట్వీట్ చేసాడు మీరు గమనించలేదు ఈయన అరెస్ట్ చేస్తారని కానీ ఒక్కసారి కూడా కేటీఆర్ లేకపోతే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ రాలేదు దీన్ని ఏ విధంగా చూడు రాకపోగా అల్లు అర్జున్ సమర్థిస్తూ అల్లు అర్జున్ ఎట్లా అరెస్ట్ చేస్తారు అల్లు అర్జున్ ఎట్లా ఇబ్బంది పెడతారు అలాంటి మరి రేవంత్ రెడ్డి చనిపోయినప్పుడు కూడా ట్వీట్ చేయని ముదనస్ ఆ పాపిస్టోడు ఎనభై వేల పుస్తకాలు చదివిన కొడుకు కనీసం రేవంత్ గారు చనిపోతే ఒక ట్వీట్ చేయలే స్త్రీ తేజ్ కూడా రావాలి శ్రీతేజ్ దగ్గర ఇప్పుడు ఇప్పటిదాకా చూపడానికి రాలే వాడు ఒక ప్రతిపక్ష నాయకుడు వాడు ఒక ట్విట్టర్ వాడికి అల్లు అర్జున్కి ఏమైనా కష్టం వస్తే రాకుల్ ప్రీత్కి కష్టం వస్తే పూరి చంద్ర కష్టం వస్తే సినిమా హీరోలకు కష్టం వస్తే రామ్ చరణ్ కష్టం వస్తే చిరంజీవి కష్టం వస్తే మాట్లాడేటోడు ఒక పొలిటీషియన్ కేటీఆర్ అన్నట్టు వాడికి మొత్తం సినిమా హీరోలు కావాలి సినిమా హీరోనే కావాలి కానీ వేరే వాళ్ళు లేనే లేదు ఇదండి పొలిటికల్ లీడర్లు రాజకీయ నాయకులు సినిమా హీరోలు అంతా ఒకటే డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఈ తొందర మాట నమ్మకండి ఎవరిని కన్ను మూసుకొని బ్లైంట్గా అభిమానించకండి సినిమా చూడాలనిపిస్తే ఒకరోజు ఎన్నుకొని ముందే చూడండి డబ్బులు ఉన్నాడు చూసినా కానీ ఒకరోజు తర్వాత చూడండి లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకొని డైరెక్ట్ కుర్చీలో కూర్చొని చూసినాను కానీ మీరు ఒక ఉన్మాదంగా పాలాభిషేకాలు లేదంటే ఇంకా కట్అవుట్లు కొట్టుడు కొబ్బరికాయలు కొట్టుడు దండలేసుడు మొక్కుడు పెట్రోల్ మీద పోసుకోండి ఏమీ ఉన్మాదము ఇది నిజంగా మీ బెట్టింగ్ కంటే ఆన్లైన్ యాప్స్ కంటే కూడా సినిమా హీరోలను అభిమానించడం అనేది ఒక పెద్ద ఉన్మాదం కాబట్టి అంతా ప్రతి ఒక్క తెలంగాణ యువత ఆంధ్ర యువత తర్వాత రాయలసీమ యువత అందరూ కూడా తెలుగు వాళ్ళందరూ కూడా గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి శ్రీ తేజ బతకాలని మనం ఆ దేవుణ్ణి ప్రార్థించి కిమ్స్ హాస్పిటల్లోకి వెళ్దామని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించాలని కోరుకుంటూ ఓకే చూస్తూ ఉన్నాం కదా అన్న తన ఆవేశంగా మాట్లాడుతున్నాడు ఈ ఆవేశంలో కూడా చాలా అర్థం ఉంది ముఖ్యంగా ఆయన చెప్తున్నటువంటి అంశం ఏంటంటే బన్నీకి ఏం కాలేదు సినిమాలో హీరో హీరోగా చేసినటువంటి ఆయనకేం కాలేదు వాళ్ళ ఇంట్లో ఎవరికి ఏం కాలేదు కానీ ఆమె ఒక ఆమె చనిపోయింది వాళ్ళ కొడుకు ఏమో సీరియస్గా ఉన్నారు ఎవరు కూడా ఇక్కడికి వచ్చి పలకరించినటువంటి పరిస్థితి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయట్లేదు ఇప్పటికైనా కానీ వాళ్ళు రావాలని చెప్పేసి డిమాండ్ ఉన్నారు ఈ సినిమా మీదులో పడి ప్రజలు కూడా పారాలు కూడా కోల్పోద్దన్నటువంటి ఒక సందేశాన్ని కూడా మైపాలన్న ఇచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది మైపాలన్నతో పాటు ఇతరం కూడా ఈ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళినటువంటి ప్రయత్నం చేద్దాం కెమెరాలు అలౌట్ లేకపోయినప్పుడు కూడా ఖచ్చితంగా ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది అనేటువంటి దానిపైన కూడా మీరు మాట్లాడేటువంటి ప్రయత్నం డాక్టర్లతో చేసేటువంటి ప్రయత్నం కూడా మైపాలన్నతో పాటు నివ్వు ప్రయత్నం అయితే చేశారు